K Dhanalakshmi, A P Velugu V O A ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధ సంఘం. ముప్పై ఆరు గంటలు ఏపీ వెలుగు voa ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ముప్పై ఆరు గంటల ధర్నాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గత నాలుగున్నరేళ్లుగా ప్రజా ప్రతినిధులకి, అధికారులకి అనేక వినతుల్ని మా రాష్ట్ర కమిటీ నుంచి సమర్పించాము. ఒకటి ప్రధానమైనటువంటిది కాల పరిమితి సర్క్యులర్ని రద్దు చేయాలి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించాలి. గ్రామ సంఘాల్ని మెర్జ్ చేస్తా ఉన్నారు, ఆ మెర్జ్ని ఆపాలి. ఇప్పటికే ఉపాధి కోల్పోయినటువంటి వాళ్ళకి నష్టపరిహారాన్ని చెల్లించాలి. పొదుపు మహిళలకి వడ్డీ రాయితీ ఐదు లక్షలకి పెంచాలి. గతంలో మూడు లక్షల వరకు ఇచ్చేవాళ్ళు, ఐదు లక్షల వరకు ఇచ్చేవాళ్ళు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మూడు లక్షలకే వడ్డీ రాయితీలు ఇచ్చే పని చేస్తా ఉన్నారు. దాన్ని ఐదు లక్షలకి పెంచాలని. పొదుపు సంఘాల మహిళలతో బలవంతపు కొనుగోళ్లు, డ్వాక్రా మార్ట్లు ఏవైతే ఉన్నాయో మహిళా మార్టుల్లో ఉన్నటువంటి సరుకులు కొనుగోలు చేయాలని, లేదా గేదెలు, కోళ్లు, మేకలు వీటిని కొనుగోలు చేయాలని బలవంతంగా పొదుపు మహిళల మీద రుద్దుతా ఉంది ప్రభుత్వం. వాటిని ఆపాలి, వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం ఇష్ట ప్రకారమే కొనుగోలు చేయాలి అనేటటువంటి డిమాండ్ల సాధన కోసం మేము ముప్పై ఆరు గంటల ధర్నా చేస్తా ఉన్నాం. వెలుగు వివోఏలు గ్రామ సమాఖ్యల ఉద్యోగులు, గ్రామ సమాఖ్యలకు ఇష్టమైతే వాళ్ళు ఉంచుకుంటారు, లేదనుకుంటే తొలగించుకుంటారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బలవంతంగా వివోఏలకి ఒక సర్క్యులర్ ని జారీ చేసి గతంలో ఏనాడు లేనటువంటి పద్ధతిలో ysrcp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నవంబర్ లో ఒక సర్క్యులర్ ని జారీ చేశారు. ఆ సర్క్యులర్ ప్రకారం ఇప్పటి వరకు మూడేళ్ల కాలం పనిచేసినటువంటి వివోఏలందరినీ తొలగించి వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని తీసుకోవాలనేది. వివోఏలంతా రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యమై పెద్ద పోరాటం చేసిన తర్వాత మరొక మూడేళ్లు కొనసాగుతారు అనేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం చెప్పింది. కానీ సర్క్యులర్ మాత్రం రద్దు చేయటం లేదు. మేము ఈ ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతా ఉన్నాం, అసలు ఈ వివోఏలు సెర్ప్ ఉద్యోగులు అయితే మీరు హెచ్ఆర్ పాలసీ అమలు చేయండి. మేము జీతం అడిగితే, హెచ్ఆర్ పాలసీ అడిగితే మీరు మా ఉద్యోగులు కాదని ప్రభుత్వం చెప్తా ఉంది. మరి మీ ఉద్యోగులు కానప్పుడు వీళ్ళని తొలగించే రైట్ మీకు ఎక్కడుంది? సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళ డబ్బులు వాళ్ళు పొదుపు చేసుకుంటే బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి. మళ్ళీ బ్యాంకులకు తిరిగి వీళ్ళు వడ్డీలతో సహా కట్టే పని చేస్తా ఉన్నారు. దానికి ప్రభుత్వం అసిస్ట్ చేస్తుంది, వాళ్ళు కాస్త ఐక్యంగా నిలబెట్టే పని చేస్తుంది. కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల యొక్క స్వతంత్రని స్వతంత్రతని హరించేటటువంటి పని చేస్తా ఉన్నాయి. అందుకనే ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, వెంటనే కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయండి. ఒకవేళ మేము రద్దు చేయము అని అంటే వీళ్ళు మీ ఉద్యోగులని అంగీకరించండి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయండి. పాలకులు మారినప్పుడల్లా వివోఏలను తొలగించే పని చేస్తున్నారు. మా పార్టీ కాదనే పేరుతోటి, లేదనుకుంటే ఇతర పార్టీ జెండా పట్టుకున్నారని, లేదా వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఇతర పార్టీలు ఉండాలనే పేరుతో వేధించే పని చేస్తున్నారు, తొలగించే పని చేస్తున్నారు. జెండల పేరుతో, వయసు పేరుతో, చదువు పేరుతో ఈ రోజు వివోఏల్ని వేధించేటటువంటి పని చేస్తున్నారు. అందుకనే ఈ వేధింపు ఆపాలి. వెలుగు వివోఏలకు ఉద్యోగ భద్రత కల్పించాలనే డిమాండ్ సాధన కోసం ఈ రోజు రేపు మేము ముప్పై ఆరు గంటల ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి మా సమస్యలను పరిష్కారం చేయాలి. వెలుగు వివోఏల్లో కొద్దిమంది తాబేదారుల్ని ప్రభుత్వం తమ వైపు మరల్చుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వివోఏల మీద దాడి చేయించేటువంటి పని చేస్తా ఉంది. అలాంటి తాబేదారులు, లంచగొండులు, పనికి మాలినటువంటి సెక్షన్ ని ఈ రోజు తమ వైపు తిప్పుకొని వీళ్ళే నిజమైన సంఘం అనే పేరుతో కూడా ప్రచారం చేసే పని అధికారులు చేస్తా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మీరు వివోఏలకు న్యాయం చేయాలనుకుంటున్నారా? వివోఏలకు న్యాయం చేయటం అంటే పొదుపు మహిళలకు న్యాయం చేయటమే. మీరు నిజంగా పొదుపు మహిళల పక్షాన ఉండి వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటే వెలుగు voa యూనియన్ సంబంధించినటువంటి రాష్ట్ర కమిటీని చర్చలకు పిలవండి, పరిష్కారం చేయండి. లేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో దీని మూల్యం చెల్లించుకోక ఈ ప్రభుత్వం తప్పదు అని హెచ్చరిక చేస్తా ఉన్నాం.